హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం హైదరాబాద్లోని చార్మినార్ దగ్గరలో ఉన్నటువంటి ఝాన్సీ బజార్కు వచ్చాము. ఇప్పటికే మనం హైదరాబాద్లోని అనేక బజారులలో అమ్ముతున్నటువంటి వస్తువుల గురించి అనేక రకాలుగా తెలుసుకున్నాము. ఎర్రగడ్డ సండే మార్కెట్, చోరు బజార్ అంటారు. అదేవిధంగా బేగం బజారు, ఇట్లా అనేక రకాలుగా హైదరాబాద్లో అనేక రకాల వస్తువులు చౌక ధరలకే లభించడం ఇలా అనేక రకాలుగా చూసాం మనం. అట్లాంటిదే ఇప్పుడు మనకి చార్మినార్ దగ్గర ఉన్నటువంటి ఝాన్సీ బజార్కి మనం వచ్చాము. అంటే ఇది చార్మినార్కి ఆనుకునే ఉంటుంది. ఈ Jhansi bazar కూడా చాలా ప్రాముఖ్యత సంతరించుకుంది. ఎందుకంటే ఇక్కడ అనేక రకాల పాత వస్తువులు, అంటే ఇప్పుడు మనకు ఎక్కడా కూడా తయారీ ఉండదు, కానీ అట్లాంటి వస్తువులు కూడా ఇక్కడ మార్కెట్లో పెట్టి అమ్ముతూ ఉంటారు. అదేవిధంగా నిత్యం మనకు అవసరమైనటువంటి నిత్యావసర వస్తువులు, వంట పాత్రలు, జిమ్ ఐటమ్స్, అదేవిధంగా సెకండ్ హ్యాండ్ మొబైల్స్, అనేక రకాలైనటువంటి ఆభరణాలు, అన్ని రకాల వస్తువులు కూడా సెకండ్ హ్యాండ్లో ఇక్కడ అతి చౌక ధరలకే లభిస్తాయి. పురాతన కాలంలో రాజ్యాలు రాచరిక పాలన ఉన్నప్పుడు వాడిన వస్తువులు, కాయిన్స్ కూడా ఇక్కడ మనకి దర్శనమిస్తుంటాయి. వాటిని antiquity items అని కూడా పిలుస్తూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు కొనకపోయినా కూడా కనీసం వాటి గురించి అవగాహన కల్పించుకోవడం కోసం కూడా, వస్తువులు చూడటం కోసం అనేక మంది ఈ బజార్కి వస్తూ ఉంటారు. అందుకనే ఇక్కడి వాళ్ళు కూడా వస్తువులు చూడొచ్చు, వాటి రేట్లు ఎంతో అడగొచ్చు. కాబట్టి ప్రతి సండే కూడా ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటల నుంచి ఈ మార్కెట్ మధ్యాహ్నం రెండు మూడు ఆ టైం వరకు కూడా విరివిగా ఉంటుంది. జనసందోహం కూడా చాలా అధికంగా ఉంటుంది. కాబట్టి ఈరోజు ఈ Jhansi bazar ఈ సండే మార్కెట్ను దర్శించడం కోసం మనం వచ్చాము. ఎలా ఉన్నాయి, ఎలాంటి వస్తువులు ఇక్కడ దొరుకుతాయి, అన్నీ కూడా మనం ఈ మార్కెట్లో చూద్దాం. చూసారా ఫ్రెండ్స్, ఇవి మైక్రోస్కోపు. ఇవన్నీ కూడా పురాతన కాలంలో వాడినటువంటి వస్తువులు మనం చూడొచ్చు ఇక్కడ. అదేవిధంగా మనకి వ్యవసాయానికి అవసరమైన పనిముట్లు, ఎలక్ట్రికల్ పనికి అవసరమైన పనిముట్లు, రేంచీలు కానీ, కటింగ్ ప్లేయర్లు కానీ, ఇవన్నీ కూడా అక్కడ మనకి ప్రత్యక్షంగా చూస్తున్నాం మనం ఇప్పుడు. ఇవన్నీ కూడా ఇప్పుడు స్టవ్లు ఉన్నాయి, మిక్సీలు, ఇవి చూడండి, నాలుగు బర్నర్లు స్టవ్లు కూడా ఇక్కడ అమ్ముతూ ఉన్నారు. చాలా చీప్ రేట్కి వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. చూసారా, మిక్సీలు అన్నీ కూడా రన్నింగ్లో ఉన్నాయి, కాకపోతే పాతవి పనిచేసేవే అమ్ముతున్నారు. అదేవిధంగా స్టీల్ సామాను, అల్యూమినియం సామాను, ఇక్కడ చూసారా ఛార్జర్ సంబంధించినటువంటి వైర్లు, సెల్ ఫోన్లు, ఇస్త్రీ పెట్టెలు, ఇవన్నీ కూడా చాలా రకాలు. చూసారా, ఇక్కడ మైక్ సంబంధించినటువంటి ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ స్టవ్ సంబంధించిన అవసరమైన పనిముట్లు కూడా ఇక్కడ కుప్పలు కుప్పలుగా పెట్టి అమ్ముతూ ఉన్నారు. ఇవన్నీ కూడా స్టవ్ సంబంధించినటువంటి ఐటమ్స్. స్టవ్లు చూడండి, సెకండ్ హ్యాండ్ స్టవ్లు.
మార్కెట్లో ఎంతో రేట్లు ఉన్నాయి, కానీ ఈ బజార్లో చాలా చౌక ధరలకే ఇటువంటి వస్తువుల్ని విక్రయిస్తున్నారు. చూసారా, చైన్లు, వీల్స్, గొడ్డళ్ళు, పారలు, ఇవి చూసారా, జిమ్ ఐటమ్స్, డంబెల్స్, ఇవన్నీ కూడా ఇక్కడ చౌక ధరలకే వచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. చూసారా, టూల్ కిట్స్ అంటే ఎలక్ట్రికల్ వర్క్ చేసేటప్పుడు కానీ ఎలక్ట్రానిక్స్ కానీ టూల్ కిట్స్ మొత్తం కూడా ఇవి కూడా సెకండ్ హ్యాండ్వే. అన్ని రకాలైన ఐటమ్స్ కూడా ఇక్కడ మనకి కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా వాచీలు, సెల్ ఫోన్లు చూసారు. ఇక్కడ బ్రాసు లోహంతో చేసినటువంటి చిన్న చిన్న పనిముట్లు కూడా ఇక్కడ అమ్ముతూ ఉన్నారు. పాత రోజుల్లో వాడినటువంటి రేడియోలు, టేప్ రికార్డులు ఇవి ఎక్కడ కూడా మనకి ఇప్పుడు కనిపించడం లేదు. అంటే లేటెస్ట్ మోడల్ వచ్చేసింది. కానీ కెమెరాలు కానీ పాత రకమైన రేడియోలు, టేప్ రికార్డులు ఇవన్నీ కూడా ఇక్కడ విక్రయిస్తున్నారు. చూసారు, వాచీలు, రంగురాళ్ళు, సెల్ ఫోన్లు, ఇవి కాయిన్స్. ఇవి అంటే ఇప్పటి కాయిన్స్ ఉన్నాయి, పాత కాయిన్స్ కూడా ఉన్నాయి. చూసారా, కాయిన్స్ ఎలా కుప్పలు కుప్పలు పోసి అమ్ముతున్నారు. ప్రతి కాయిన్కి ఒక రేటు ఉంటుంది. చూసారా, నోట్లు కూడా పాతయి, రూపాయి, రెండు రూపాయల నోట్లు, పది రూపాయల నోట్లు, పాత నోట్లు కూడా చూడు ఎంత కొత్తగా వాళ్ళు కవర్లో పెట్టి ఉంచారు. కాయిన్స్ కూడా అదేవిధంగా కుప్పలు కుప్పలు పోసి మనకి చూపిస్తున్నారు. ఈ కాయిన్స్ కూడా మనం ఒక్కొక్క కాయిన్కి ఒక్కొక్క రేటు ఉంటుంది. ఆ కాయిన్స్ని మనం కొనుక్కోవచ్చు. మనం చూసారు, నోట్స్ చూసారా, పాత ఐదు రూపాయలు, పది రూపాయలు, రూపాయి, రెండు రూపాయలు కాయిన్స్ కూడా కొత్త పది రూపాయల కాయిన్స్ కూడా ఉన్నాయి. అదేవిధంగా పాత కాయిన్స్ కూడా ఉన్నాయి. చూసారు, బాక్సుల్లో ఏ బాక్స్కి ఆ బాక్సు ఆ కాయిన్స్ ఉంచి విక్రయిస్తున్నారు. ఈ ప్రాంతం అంతా కూడా అంటే చార్మినారు, మక్కా మసీదు, అదేవిధంగా చౌమహల్లా ప్యాలెస్, ఎన్ని ఏరియాలు ఉన్నటువంటి పురాతన కట్టడాలు కలిగినటువంటి ఈ ప్రాంతం ఇది. దానికి సంబంధించినటువంటి ఐటమ్స్ కూడా అంటే గత రాజులు మరి రాచరిక పాలన చేసినప్పుడు వాడిన వస్తువులు కొన్నింటిని కూడా ఇక్కడ కొన్ని antiquity items అని చెప్పి అమ్ముతున్న పరిస్థితి ఉంది. చూసారా, పాత నోట్లు, కాయిన్ ఆల్బమ్స్, కాయిన్ ఆల్బమ్స్ అంటే వాటి గురించి ఆల్బమ్ కూడా ఉన్నాయి ఇక్కడ.
చూసారు, ఇవన్నీ కూడా గతంలో వాడినటువంటి ఐదు పైసలు, పది పైసలు, ఇరవై పైసలు పాత నోట్లు చూసారు ఎంత కొత్త కనిపిస్తున్నాయి మనకి. అదేవిధంగా ఇక్కడ అత్తర్లు, సెంట్ సీసాలు కూడా అమ్ముతున్నారు. ఇవి సెకండ్ హ్యాండ్ ఛార్జర్లు, మొబైల్ ఫోన్ ఛార్జర్లు, అదేవిధంగా ఇయర్ ఫోన్స్, ఇక్కడ వాచీలు, ఇక్కడ కూడా చూసారా. ఇక్కడ అంటే ఓల్డ్ మోడల్ టేప్ రికార్డర్లు. అప్పుడు మన ఇళ్లలో ఇప్పుడు ఎల్ఈడి టీవీ లాగానో లేకపోతే ఇంకో సౌండ్ బాక్స్ లాగానో గతంలో ఇలాంటివి ఉండేవి, చాలా కాస్ట్లీ ఐటమ్స్ అప్పుడు. ఇక్కడ చూస్తే ల్యాప్టాప్స్ కూడా ఉన్నాయి, సౌండ్ బాక్సులు ఉన్నాయి, యాంప్లిఫైర్లు, సీడీ ప్లేయర్లు, ఇవన్నీ కూడా చాలా రకాలు కూడా ఇక్కడ చూడండి మనకి పాత అన్నీ కనిపిస్తూ ఉన్నాయి. ఇవి స్విచ్ బోర్డులు, మనకి ప్లగ్ బాక్సులు. ఇక్కడ చూస్తే కుక్కర్లు, స్టీల్ ఐటమ్స్, రైస్ కుక్కర్లు, చూసారా, మౌసులు, కంప్యూటర్ సంబంధించిన ఐటమ్స్ కుప్పలు కుప్పలుగా ఉన్నాయి. అదేవిధంగా కాయిన్స్ చూసారా, ఇక్కడ ప్లేట్లో ఏ కాయిన్ ఆ కాయిన్ విడిగా పెట్టేసి మనకి డిస్ప్లే చూపిస్తున్నారు. ఏదో చాలా పెద్ద పెద్ద కాయిన్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ కూడా ఇప్పుడు ఎక్కడా మనకి దొరికేవి కావు, తయారయ్యేవి కావు. పాత రోజుల నుండి వీటిని మరి వాళ్ళు సేకరించి ఇట్లా విక్రయిస్తున్నారు. అవసరమైన మనం కూడా సెలె కలెక్షన్ చేసేవాళ్ళు కూడా కాయిన్ కలెక్షన్ ఇక్కడ చాలా బాగుంటుంది. చూసారా ఓల్డ్ కాయిన్స్ ఎలా సేకరించారో ఏమో కానీ అసలు ఇన్ని కాయిన్స్ చాలా గ్రేటు. ఇక్కడ కూడా అనేక రంగురాళ్ళు, కాయిన్స్ను కూడా పరిశీలిస్తున్నారు చూడండి, భూతద్దం పెట్టి చూసుకుంటూ పరిశీలిస్తున్నారు. ఇవి కూడా రంగురాళ్ళు, ఉంగరాలు.
అబ్బా, ఇక్కడ చూసారా కాయిన్స్ ఒక పట్టా మీద ఎంత ఎంత పోగులు పోసారో చూడండి. ఇవన్నీ కొనడం ఏమో కానీ చూడటానికి చాలా ఎంజాయ్మెంట్గా ఉంటుంది. ఎందుకంటే మనం ఎక్కడా కూడా చూడ చూడలేము వీటిని. ఇలాంటి బజార్లలో ఇది కూడా ఏంటంటే ముస్లిం సంబంధించినటువంటి దానికి సంబంధించిన వాళ్ళు ఎక్కువ మంది ఇలాంటి వ్యాపారాలు చేస్తూ ఉంటారు. ఇలాంటి ఎక్కువ సేకరించి విక్రయిస్తూ ఉంటారు. చూసారా, ఇక్కడ మనకి అనేక సెల్ ఫోన్లు, ఇవి ఇత్తడివి ఇత్తడివి గిన్నెలు చూడండి, చెంబులు, చిన్న చిన్న బిందెలు, అదేవిధంగా దీపారాధనకి అవసరపడేవి అనేక రకాలైనటువంటి ఇత్తడి సామాగ్రి ఇక్కడ చాలా తక్కువ రేటుకే విక్రయిస్తున్నారు. చూసారు, ఇక్కడ ప్లాస్టిక్ ఐటమ్స్, ఫ్యాన్లు. ఇది చార్మినారు. చార్మినార్కి దగ్గరే ఉన్నటువంటి ఇది Jhansi bazar అంటారు దీన్ని. మనం ఆ చార్మినార్ చూస్తూనే ఈ ఝాన్సీ బజార్లోనే ఉంటాం. ఇక్కడ చార్మినార్ చూసేందుకు వచ్చిన వారంతా కూడా ఎర్లీ మార్నింగు ఇక్కడ ఝాన్సీ బజార్లో మరి వస్తువులు కొంటూ ఉంటారు. ఇవంతా కూడా చూడటానికి వినడానికి చాలా బాగుంటుంది. ప్రాంతం కూడా చార్మినార్ ఉన్న ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతం కూడా చాలా మరి దర్శనీయ ప్రాంతం కాబట్టి ఇక్కడ అనేక మంది చూ పర్యాటకులు వస్తూ ఉంటారు. వారందరూ కూడా ఈ యొక్క ఝాన్సీ బజార్లో షాపింగ్ చేస్తూ ఉంటారు.
హాయ్ ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే సపోర్టు మరిన్ని ఇటువంటి ఆసక్తికర వీడియోలు చేయుటకు దోహదపడుతుందని భావిస్తున్నాను. Please subscribe. Thank you.